పటాన్చెరు మండల పరిధిలోని ఇస్నాపూర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో యాభై ఒక్క లక్షల రూపాయల వ్యయంతో మన ఊరి మనబడి పథకం ద్వారా చేపట్టిన అభివృద్ధి పనులను ప్రారంభించారు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు హాజరయ్యారు.
మరి మంచి పర్ఫార్మెన్స్.
తస్మై శ్రీ గురువే నమః.
గురుర్విష్ణు గురుర్దేవ.
వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మొదటి విడతలో వచ్చిన మన ఊరి మనబడి కార్యక్రమం కంప్లీట్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇనాగ్రేషన్ జరగడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామ పంచాయత్ పరిధిలో యూపీఎస్ పాఠశాల మన ఊరి మనబడి డైరెక్షన్తో చక్కగా తీర్చిదిద్ది సుందరంగా పిల్లలకు ఆనందకరంగా పాఠశాలకు వచ్చే విధంగా ఈ పాఠశాల తీర్చిదిద్దడం జరిగింది. ఈ కార్యక్రమానికి హెచ్ఎం గారు సభాధ్యక్షురాలు, అలాగే స్థానిక సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, మన జిల్లా స్థాయి అధికారి డిఆర్డి పిడి శ్రీనివాస్ గారు, మా సురేష్ డిప్యూటీ గారు, అంజిరెడ్డి గారు, ఎంపీడీఓ బన్సిలాల్ గారు, శ్రీశైలం గారు, వేదిక పైన ఆశీనులైన గ్రామ పంచాయత్ సభ్యులు, మిగతా పెద్దలు, ఈ సభలో ఆశీనులైన ఉపాధ్యాయులు, చిన్నారులు, పత్రికా సోదరులు, ఇస్నాపూర్ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మేము ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం. పటాన్చెరు యూపీఎస్ హై స్కూల్. గోడకు సున్నం వేసేవాడు దిక్కు లేకుండే. వాస్తవమైన మాట చెప్తున్నా, గోడల కింద సున్నం వేసేవాడు దిక్కు లేకుండే. ఎలుకలు ఒక దిక్కెలు ఉరుకుతుండే, ఇంకో దిక్కెలు జిల్ల పురుగులు ఒక దిక్కెలు ఉరుకుతుండే. తెలంగాణ వస్తే ఏమొస్తుందంటే, తెలంగాణ వస్తే ఇంత సుందరమైనటువంటి పాఠశాల తీర్చిదిద్దుకోవడానికి అవకాశం వచ్చిందని తెలియజేస్తున్న సోదరులారా, మీరు ఈరోజు పిల్లలకు మధ్యాహ్న భోజనం, క్వాలిటీ భోజనం, సన్నబియ్య భోజనం, రెండు జతల యూనిఫామ్, బుక్స్, నోట్ బుక్స్. ఈరోజు పాఠశాల ఆవరణంలో మహనీయుల బొమ్మలు వేస్తే వాళ్ళని స్మరించుకుంటూ మీరు ముందుకు సాగాలంటే వాళ్ళని స్మరించుకుంటూ ముందుకు పోవాలి. ఇంత చక్కటి వాతావరణంలో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రైవేటు పాఠశాలలు మీరు కంపారిజన్ చేయండి. ఒకసారి వస్తే ఏమొస్తుందంటే, ఒక చనిపోయే స్టేజ్లో ఉన్న ముసలమ్మకు రెండు వేల పింఛను వస్తూ ఉన్నది. ఓ భర్త చనిపోయిన ఒక మహిళకు రెండు వేల పింఛను వస్తూ ఉన్నది. ఒక వికలాంగునికి మూడు వేల పింఛను వస్తూ ఉన్నది. ఒక గర్భిణీ స్త్రీ ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసూతి అయితే కేసీఆర్ కిట్ వస్తూ ఉన్నది, పదమూడు వేలు పన్నెండు వేల క్యాష్ వస్తూ ఉన్నది. రైతు బంధు వస్తూ ఉన్నది, రైతు బీమా వస్తూ ఉన్నది. రైతు చనిపోతే చూసేవాడు దిక్కు లేకుండే. ఈరోజు దినకర్మ కాకుండా ఐదు లక్షల రూపాయలు వారి నామినీ పేరు మీద అకౌంట్లకు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ మీరు పెద్ద మనసుతో ఆలోచన చేయాలి. ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో లెక్క పెడితే తెలంగాణ రాష్ట్రం ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల పసిగుడ్డు. స్వాతంత్రం వచ్చి నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఏలుతున్న రాష్ట్రాలు ఉన్నాయి. ఈరోజు తాగనీకే మంచినీళ్ళు లేవు, కొన్ని గ్రామాల కరెంటు లేదు భారతదేశంలో. ఈరోజు ఇంటింటికి నల్ల మిషన్ భగీరథ ఆరు వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి ఈరోజు ఇంటింటికి నల్ల వాటర్ వస్తూ ఉన్నది.